తెలంగాణ ప్రభుత్వం గృహ జ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్తు కొరకు రేషన్ కార్డ్ కలిగి ఉండి నెలకు రెండు వందలు యూనిట్ల లోపు వినియోగించే వారికి గృహ జ్యోతి వర్తిస్తుంది.
మీ అందరికీ రెండు వందల యూనిట్ల వరకు యాభై లక్షల కుటుంబాలకు, యాభై లక్షల ఇళ్లకు ఉచితంగా కరెంటు మీ ఇంటికి వస్తుందా లేదా మీరు ఇంటికెళ్ళి లైట్ వేసినప్పుడు ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
Bhatti Vikramarka Mallu deputy chief minister finance మరియు ప్లానింగ్ ఎనర్జీ. మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మన ప్రజా ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీల్లో భాగంగా గృహ జ్యోతి పథకం ద్వారా నెలకు రెండు వందలు యూనిట్ల వరకు మీ కుటుంబానికి ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. మీరు వాడిన విద్యుత్ బిల్లును ప్రభుత్వం నేరుగా విద్యుత్ సంస్థలకు చెల్లిస్తోంది. ఇప్పుడు విద్యుత్ బిల్లుల కోసం ఖర్చు చేసే డబ్బును పిల్లల చదువు, ఆరోగ్యం మరియు కుటుంబ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. మీ కుటుంబంతో పాటు రాష్ట్రంలోని యాభై రెండు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కుటుంబాలు జీరో విద్యుత్ బిల్లుల ద్వారా లబ్ధి పొందుతున్నాయి. ఈ పథకం ప్రారంభం నుండి నేటి వరకు ప్రజలు చెల్లించాల్సిన సుమారు మూడు వేల ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం పూర్తిగా భరించి లబ్ధిదారుల పక్షాన విద్యుత్ సంస్థలకు నేరుగా చెల్లించింది. ఇది ప్రజలపై ఆర్థిక భారం తగ్గించడమే కాకుండా ప్రజా ప్రభుత్వ సంక్షేమ పాలనకు నిదర్శనం. భవిష్యత్తులో కూడా ఇలాంటి ప్రజాహిత కార్యక్రమాలను కొనసాగిస్తూ రాష్ట్ర అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. మీ భట్టి విక్రమార్క మల్లు.
హాయ్ ఫ్రెండ్స్, నిర్మల్ జిల్లా నిర్మల్లో ఉన్నాము. ప్రభుత్వం నుండి అయితే జీరో బిల్ కరెంట్ వాళ్ళకైతే గ్రీటింగ్స్ పంపడం జరిగింది. ప్రతి వార్డుకు వీరైతే గృహజ్యోతి జీరో బిల్కి ప్రతి ఇంటింటికి గ్రీటింగ్స్ పంపడం జరిగింది ప్రభుత్వం నుండి.